ముస్లింల సంక్షేమానికి పెద్దపీట వేస్తామని ఎన్నికల ముందు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం నాడు ఎన్నికల హామీ ఇచ్చిందని, నేడు అధికారంలోకి వచ్చి దాదాపు సంవత్సరంన్నర అవుతున్నప్పటికీ సంక్షేమాన్ని గాలికి వదిలేసిందని ఆవాజ్ రాష్ట్ర కార్యదర్శి ఎంఏ చిస్టి ఘాటుగా విమర్శించారు. కర్నూలు నగరంలోని బావర్చి హోటల్ నందు ఆవాజ్ ముఖ్య కార్యకర్తలు సభ్య సభ్య సమావేశానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరై ప్రసంగించారు. సమావేశానికి ఆవాజ్ నగర కమిటీ అధ్యక్షులు పి ఇక్బాల్ హుస్సేన్ అధ్యక్షతన వహించారు. ఈ సందర్భంగా ఆవాజ్ రాష్ట్ర కార్యదర్శి ఎంఏ చిస్టి, ఆవాజ్ నగర కమిటీ కార్యదర్శి ఎస్ఎండి షరీఫ్ మాట్లాడారు. సమావేశంలో ఆవాజ్ నగర అధ్యక్షులు ఇస్మాయిల్ ఉరఫ్ బాబు, ఉపాధ్యక్షులు అబ్దుల్ నయీం, అబ్దుల్ రహమాన్, ఇంతియాజ్, నగర సహాయ కార్యదర్శులు షేక్ నూర్ వలీ, అహ్మద్, డి అబ్దుల్ దేశాయ్, షేక్ షావలి, గౌస్ బాషా, యూనస్, అన్వర్ భాషా, ముసామియా, షాహిద్, ఫారూక్, కరీం, రియాజ్, అఫ్రోజ్, చాంద్ బాషా, అబుబక్కర్ సిద్దిక్, రహమతుల్లా, జుబేర్, సాదిక్, చాంద్ బాషా, వసీం, అబ్దుల్ రసూల్, అహ్మద్, మాలిక్, షేక్ షావలి తదితరులు పాల్గొన్నారు.
రాజకీయ విధానాలు ఎక్కడ ఉంది, ఎలా ఉంది అని చెప్పి మనం ఒకసారి చూసినట్లయితే, మీరు కానివ్వండి, ఎల్ఐసి కానివ్వండి, జిఐసి కానివ్వండి, ఎయిర్పోర్ట్ కానివ్వండి, మీరు ఏది విశ్వాసంలో ఉన్నటువంటి అన్ని ప్రభుత్వ రంగ సంస్థలు, టెలికాం దగ్గర నుంచి బ్యాంకింగ్ సెక్టర్ దగ్గర నుంచి అన్ని కూడా వాళ్ళ ఇలాంటి.
కర్నూలు నగరంలోని ఆవాజ్ కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు ఆవాజ్గా శిక్షణా తరగతులు పెట్టాలని చెప్పేసి ఆ రకంగా రాష్ట్ర కమిటీ నిర్ణయం మేరకు ఈరోజు ఇక్కడ నిర్వహిస్తా ఉన్నాం. ఈ యొక్క శిక్షణా తరగతుల్లో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అవలంబిస్తున్న విధానాలు, మైనార్టీలపై ఏ రకంగా జరుగుతున్న దాడులు అనేది విషయాన్ని తెలియజేయడం కోసం, అట్లే పరిణామాలపైన జరుగుతున్న వాస్తవిక దుష్ప్రచారాలపైన ఆ రకంగా మనం మన యొక్క ఆవాజ్ కార్యకర్తలకు తెలియజేయాలని చెప్పేసి కాన్సెప్ట్తో ఆ రకంగా ఈ ఆవాజ్గా శిక్షణా తరగతులు పెట్టాం. ఎవరైతే ఈ శిక్షణా తరగతుల్లో పాల్గొంటారో వాళ్ళందరూ కూడా రాజకీయంగా చైతన్యవంతులై కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రజా వ్యతిరేక విధానాలు ఏవైతే అవలంబిస్తున్న వ్యతిరేకంగా రాబోయే కాలంలో ఆవాజ్గా పోరాటాలు చేయాలని చెప్పేసి ఆ రకంగా సన్నద్ధం కావడం కోసం ఈ యొక్క క్లాస్ ఆ రకంగా పెట్టడం జరిగిందని చెప్పేసి తెలియజేస్తున్నాం.
ఈరోజు ఆవాజ్ కమిటీ ఆధ్వర్యంలో మన ఆవాజ్ కార్యకర్తలకు, కన్ను చూపున్న కార్యకర్తలకు, ముఖ్యంగా చదువుకున్న వాళ్ళకు వాళ్ళకు అందరికీ ఈరోజు ఆవాజ్ తరఫు నుంచి శిక్షణా తరగతులు చేస్తున్నాము. ఎందుకంటే ఈరోజు ప్రజలు ఈ ముస్లింల మీద ముస్లింల పరిస్థితి ఏముంది, ప్రస్తుత అవగాహన ఏముంది, గతంలో ఏముంది, మన స్వాతంత్ర సమరంలో ముస్లింల పాత్ర ఎంత జరిగింది, తర్వాత ముస్లింలకు ఏ విధంగా ప్రభుత్వాలు మారే కొద్దీ ముస్లింల వైపు ద్వేషము రెచ్చగొట్టేది అవన్నీ జరుగుతుంది. కానీ దాన్ని అందుకోసము మనం ముస్లింలకు క్షుణ్ణంగా గురించి తెలుసుకోవడానికి, ఎవరు మంచి ఎవరు చెడ్డ అని కనీసం అవగాహన కల్పించడానికి కూడా మనం ఈ విషయం ఈ విషయంలో మేము శిక్షణ చేస్తున్నాము. ఇది ఒక క్లాసు శుక్రవారం ఒక క్లాసు, మధ్యాహ్నం క్లాసు చేసినాము. మధ్యాహ్నం క్లాసులో అవాజ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చెప్తున్నారు. తర్వాత మధ్యాహ్నం తర్వాత ముస్లింల స్వాతంత్ర సమరంలో ముస్లింల పాత్ర గురించి కూడా చేసుకున్న క్లాసులు నిర్వహించడం జరుగుతుంది.